హాయ్ వెల్కమ్ ట్యూటోరియల్స్ ఎలా ఉన్నారు సో చాలా మంది అడుగుతున్నారు గ్రూప్ డి ఎగ్జామినేషన్ డేట్స్ జూలైలో ఉంటాయి ప్లస్ ఆగస్ట్ లో ఉంటాయి అని అంటున్నారు సో వాటికి సంబంధించి క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలా మంది స్టూడెంట్స్ మెసేజ్ చేస్తున్నారు దానిపైన ఒక అవగాహన వీడియో చేద్దామని ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది గతంలో ఎప్పుడైతే మనకి ఎస్ఎస్సి కి సంబంధించిన క్యాలెండర్ ఇవ్వడం జరిగింది ఎగ్జామినేషన్ క్యాలెండర్ ఈ విధంగా ఎగ్జామినేషన్ క్యాలెండర్ అనేది ఇచ్చారు దీంట్లో మనకి ఎనిమిదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామినేషన్స్ స్టార్ట్ అవుతాయి మధ్యలో కొద్ది గ్యాప్ ఉంది సో ఆ గ్యాప్ లో ఎగ్జామినేషన్స్ మనకి ఎన్టీపీసీ కండక్ట్ చేసే అవకాశం ఉందని ఈ సోర్సెస్ ప్రకారం చెప్పడం జరిగింది ఎనిమిది జూన్ తర్వాత నుంచి ట్వంటీ త్రీ జూలై లోపల ఎన్టీపీసీ ఎగ్జామినేషన్స్ ఉండే అవకాశం ఉందని క్లియర్ గా చెప్పాము అయితే మనకి ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ సేమ్ ఈ మధ్యలోనే మనకి కండక్ట్ చేయడం జరిగింది ఎనిమిదో తారీఖు హాలిడే తీసుకుంటారు కావాలంటే చూడండి ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ ఎనిమిదో తారీఖు ఉండదు ఐదు ఆరు ఏడు తొమ్మిది ఈ విధంగా మనకి ఇరవై మూడో తారీఖు జూన్ వరకు జరిగే అవకాశం ఉంటుంది ఆ తర్వాత జూలైలో ఖాళీ ఉంది కాబట్టి అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించి ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ డేట్స్ అప్పుడు రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది సో ఇంకా గ్రూప్ డి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికైతే నాకైతే సోర్సెస్ కనబడట్లేదు ఒక్క రోజు కూడా డేట్ ఖాళీ లేదు మిగతా రోజులన్నీ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ ఉన్నాయి యాజ్ పర్ రూల్ ప్రకారం ల్యాబ్లు ఖాళీగా ఉన్నా గానీ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ ఒకటి పెద్ద జరుగుతున్నప్పుడు మరొక సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ జరపడం అనేది కరెక్ట్ కాదని అంతకు ముందు నుంచి ఆలోచన ఉంది ఇప్పటి వరకు ఎప్పుడు గానీ అంత పెద్ద రెండు ఎగ్జామ్స్ ఎప్పుడు కొలాబరేట్ అవ్వడం అనేది నేను చూడలేదు సో దాని అనుగుణంగా గ్రూప్ డి ఎగ్జామినేషన్ ఆ మధ్యలోనే ఉంటుంది లోనే ఉంటుంది జూలైలో ఉంటుందని నేను ఖచ్చితంగా అయితే చెప్పలేను సో మీకు స్టూడెంట్స్ కి కొన్ని సోర్సెస్ ప్రకారం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ప్రకారం మీకు చెప్తున్నారు జూలై అదే విధంగా ఆగస్ట్ అంటే వాళ్ళకి ఏదైనా ఒక ప్రామాణికమైన సోర్స్ ఉండి ఉంది కావచ్చు సో కాబట్టి ఆ డేట్స్ అనుకునే చదవండి నేనైతే కరెక్ట్ గా క్లారిటీగా ఫలానా డేట్ లో ఉంటుందని ఉంటుందని అయితే నేను చెప్పడం లేదు అండ్ ఇంకొకటి ఖాళీ ఎప్పుడు కనబడుతుంది అంటే నవంబర్ డిసెంబర్ లో ఖాళీ కనబడుతుంది ఖాళీ అంటే అప్పుడు కూడా కానిస్టేబుల్ ఎగ్జామ్ ఉంది ఎస్ఎస్సి కి సంబంధించి మిగతా ఎగ్జామినేషన్స్ కూడా ఉన్నాయి కాకపోతే రైల్వే అనేది గ్రూప్ డే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం మాండిటరీ కాబట్టి ఆ టైంలో ఏదైనా కొలాబరేట్ అయ్యి ఎస్ఎస్సి కి అదేవిధంగా ఎన్టీపీసీ కి సపరేట్ ల్యాబ్స్ లేకపోతే సపరేట్ డేట్స్ అనేది కేటాయించే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ పర్టికులర్ డేట్స్ ఇవ్వలేదు కాబట్టి ఆ మదర్ డేట్స్ లో గ్రూప్ డే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి ఒక ఇరవై రోజులు సరిపోతుందని నేను అనుకుంటున్నాను సో ఎక్స్పెక్టేషన్ మాత్రమే నాకు నవంబర్ లో ఉండే అవకాశం లేకపోతే నవంబర్ తర్వాత అని ఒకవేళ వేరే వాళ్ళకి ఏదైనా ఇంకా ప్రామాణికమైన సోర్స్ ఉండి లో జరిగే అవకాశం ఉంది లో జరిగే అవకాశం ఉంది అని వాళ్ళు చెప్తుంటే మాత్రం ఓకే కావచ్చు ఒకవేళ జూలైలో లో కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది కావచ్చు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇఫ్ ఎనీ కేస్ ఒకవేళ లోనే ఉంటే మీరు నెగ్లిజెన్స్ ప్రవర్తిస్తారు ఇప్పుడు నేను నవంబర్ అని చెప్పాను అనుకోండి చాలా మంది లైట్ తీసుకుంటారు ఇంకా చాలా టైం ఉంది కదా చదువుకుందాంలే తర్వాత చదువుకుందాంలే అనుకుంటారు సో అటువంటి అపోహ ఏం వదిలేసి నిజంగానే ఆగస్టు ఆగస్టులోనూ గ్రూప్ డి ఎగ్జామినేషన్ ఉంటుందని ప్రిపేర్ అవ్వండి ప్రిపేర్ అవ్వడం వల్ల పోయేది ఉండదు కదా మనకి ఇంకా మనం సబ్జెక్ట్ అనేది ముందుగానే కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది సో ఇంకా ముందుగానే ప్రిపరేషన్ అయ్యే అవకాశం ఉంటుంది ఇప్పు ఎనీ కేస్ అప్పుడు ఆ నెలలో కనుక మనకి ఎగ్జామినేషన్ జరగకుండా ఆ తర్వాత నెలలో వచ్చే అవకాశం ఉంటే మీరు ఆ మిగిలిన టైం ని రివిజన్ చేసుకోవడానికి కేటాయించుకోవచ్చు టూ ట్వంటీ ఫోర్ లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ తో మీకు అందుబాటులోకి వచ్చే సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్ అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి టైప్స్ లో అదే విధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి చాప్టర్ వారీగా మోడల్స్ చాప్టర్ వారిగా షార్ట్ కట్ ఫార్మ్లాస్ అదేవిధంగా లేటెస్ట్ టీసీ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు వాటి వివరణ కూడా ఉంటుంది మీకు ఓన్లీ తెలుగు మీడియం లో అందుబాటులో ఉంటుంది కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్ ఫ్రీ డెలివరీ ఉంటుంది మీకు ఏ బుక్ అయినా సార్ చెప్పబోయో బుక్స్ అన్ని వినండి ఒకసారి వాటి యొక్క లోపల్ అసలు ఏమి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ ఒక ఇండెక్స్ కూడా ఇచ్చాము డౌన్లోడ్ చేసుకుని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు బుక్లు అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది ఆటోమేటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా ఏమేమి మోడల్స్ ఉంటాయి అన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారిగా మోడల్స్ ఉంటాయి అదే విధంగా లేటెస్ట్ బీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం వీడియో ఎలా వస్తుంది ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది మీ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అవుతుంది ఇది తెలుగు మీడియం అందుబాటులో ఉంది కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి హోమ్ డెలివరీ అదేవిధంగా సైన్స్ జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి అన్ని బుక్స్ చాప్టర్ వారికి ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు అదేవిధంగా చాప్టర్ వారిగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి ఇంకా మళ్ళీ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి వాటికి యొక్క కింద సొల్యూషన్ కూడా అదే అదేవిధంగా లేటెస్ట్ టీసీస్ ప్యాటర్న్ ఫాలో అవడం జరిగింది అదేవిధంగా ఆర్బీ ఇచ్చిన కొషన్స్ ఎన్సిఆర్ కి సంబంధించిన బిక్స్ యాడ్ చేయడం జరిగింది కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్ రూపీస్ ఉంటుంది తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీ ఉంటుంది నెక్స్ట్ స్టార్టింగ్ జి అదే విధంగా జనరల్ అవేర్నెస్ జనరల్ స్టడీస్ ఇవన్నీ రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడే బుక్స్ అండి దీంట్లో కూడా థియే ఉంది అదేవిధంగా టూ ఎయిటీ సిక్స్ టాక్స్ థి ఉంటుంది స్టార్టిజెకి సంబంధించిన ప్రీవిస్ గా క్వశ్చన్స్ ఉంటాయి అదేవిధంగా స్టార్టింగ్ కి సంబంధించిన ప్రజెంట్ కరెంట్స్ ఉంటాయి లేటెస్ట్ సిఎస్ పార్టర్ ఉంటుంది జోగ్రఫీ హిస్ట్రీ పాలిటీ ఎకానమి ఫిజిక్స్ కెమిస్ట్రీ బాలజీ బాక్స్ థియరీ రూపంలో ఉంటాయి మీకు మీకు డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది అయిపోతుంది మీరు డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ కూడా చూసుకోవచ్చు తెలుగు మీడియం లోంది ఫోర్ నైన్ రూపీస్ ఫ్రీ డెలివరీ ఉంటుంది విధంగా ఈ బుక్ అనేది కేవలం ఎల్పి వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది ఎల్పి అండ్ టెక్నిషన్ గ్రేడ్ వన్ వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది మితీ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఇది బేసిక్ సైన్స్ థిరీరీస్ బిట్ ఉంటాయి లేటెస్ వర్షన్ టూ టూ ట్వంటీ ఫైవ్ అదే విధంగా చాట వారికి ఫాలో అవ్వడం జరిగింది అదేవిధంగా సైన్స్ లో న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికి సమాధానం ఉంటాయి సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ అంజనీయంగ్ లో ఆరు టాపిక్స్ లో విధంగా థియరీ కూడా కవర్ చేయడం జరిగింది తెలుగు మీడియం ఉంటుంది ఫోర్ ఎయిటీ రూపీస్ ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు లేకపోతే షార్ట్ కట్ అవ్వాలి టైం అవుతుంది అనుకుంటారు అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ బుక్ లో నై నైట్ మోడల్స్ వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది దీని ఫస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు ఇంజనీరింగ్ డ్రాయింగ్ సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు అది చదివిన అర్థం కాదు అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి యూనికల్స్ అడుగుతారు అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు యాభై క్వశ్చన్స్ వస్తే మనకి బేస్ సైన్స్ ఇంజనీరింగ్ లో దాదాపు సగం ప్రాబ్లమ్స్ ప్రాబ్లస్ మిగతా ఇంజనీరింగ్ సంబంధించినవి ఉంటాయి బసిక్ సైన్స్ సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాస్ అనేది మీకు వన్ ఇయర్ తో పాటు అందుతాయి మీకు బుక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలను బుక్ తీసుకోవాలంటే ఫోర్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్ అదే విధంగా మీ యొక్క అడ్రస్ అదే విధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలి అనుకోండి కాంబో ఆఫర్స్ ఉంటాయి కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి నో ప్రాబ్లం ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్ లో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది సో నైన్ సిక్స్టీ రూపీస్ పే చేసుకుంటే ఆ రెండు బుక్స్ పేరు మెన్షన్ చేస్తే డైరెక్ట్ ఆ బుక్స్ పంపిస్తారు ఫ్రీ డెలివరీ ఉంది అదే విధంగా త్రీ బుక్స్ అయితే థర్టీన్ నైన్టీ నైన్ ఫోర్ బుక్స్ అయితే ఎయిటీన్ ఫిఫ్టీ ప్లస్ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్ తీసుకున్న వాళ్ళకి అదే విధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి టూ టూ వన్ ఫైవ్ జీరో పే చేసుకోవాల్సి ఉంటుంది అది విధంగా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ మీరు టూ బుక్స్ త్రీ బుక్స్ సింగల్ బుక్ తీసుకున్నారు దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాలి ఎగ్జాంపుల్ టూ బుక్ తీసుకుని అనుకుంటున్నాను నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు విధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి నైన్ సిక్టీ ప్లస్ ఫోర్ హండ్రెడ్ మీరు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాస్ కూడా వస్తాయి ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాస్ తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా సో ఇది దీని యొక్క ప్రాసెస్ ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే మీరు పేమెంట్ చేసుకోండి ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ ని సేమ్ ఇదే నెంబర్ నెంబర్ పంపండి సో వాట్సాప్ నెంబర్ ఏమి డీటెయిల్స్ పంపాలంటే మీకు అడ్రస్ పేమెంట్ స్క్రీన్ షాట్ బుక్ నేమ్స్ ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్స్ వాళ్ళ ఆన్లైన్ కోర్స్ ఉంటుంది కదా వీడియో క్లాస్ అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే ఐడి పంపాలి ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వాలిటీ ఉంటాయి వీడియో క్లాస్ లో మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము మీకు లింక్ అనేది డైరెరక్ట్గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది ఎటువంటి యాప్ గానీ వెబ్సైట్స్ కానీ ఏమీ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు మేము పంపే లింక్ ఓపెన్ చేసి డైరెక్ట్ మీరు క్లాస్ అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు సో ఇది ప్రాసెస్ ఏదైనా డౌట్ ఉంటే సేమ్ కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు ఆల్ ద బెస్ట్